Hello people, welcome back to our channel Appu Talks. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో ఫుల్గా చూడండి. అండ్ ఫస్ట్ అయితే సైలెంట్గా వినండి ఒక 2 మినిట్స్. సో మాటలు రావు ఫ్రెండ్స్, అయితే కాళ్ళు కూడా లేవు చూడండి, మీకు వీడియోలో కనిపిస్తుంది కదా ఆల్రెడీ. చెవులు కూడా సరిగ్గా వినపడవు. అయితే మనం ఏదైనా చెప్తే సైగలతోటే అన్నమాట. 7th class వరకు చదువుకున్నాడు. మరి పుట్టుకతోటే ఇట్లనా లేకపోతే మధ్యలో ఏమైనా అయ్యిందా అంటే అది కూడా చెప్తాను. వీడియో ఫుల్ వరకు అయితే చూడండి, మీరు ఎక్కడ స్కిప్ చేయకండి. ఎన్నెన్నో వీడియో చూస్తాం ఫ్రెండ్స్, ఒకసారి ఇట్లాంటి వాళ్ళని చూసి అయితే మనం వాళ్ళనైతే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. 7th class వరకు ఊళ్ళోనే చదువుకున్నాడు. ఆ తర్వాత కూడా మంచిగా క్లాస్ ఫస్ట్ అండి. అప్పుడు కూడా అప్పుడు అంత నాలెడ్జ్ ఏం లేదు. ఇప్పుడు ఇతను నాకు మా మామయ్య కొడుకు అన్నమాట, మా మేనమామ కొడుకు అమ్మరిది. ఏజ్ అయితే ఒక 33-35 ఇయర్స్ అయితే ఉంటుంది. 7th class వరకు అయితే ఊళ్ళోనే చదువుకున్నాడు. ఆ పైన గర్షకుర్తికి అట్లా వెళ్ళాలి. వీళ్ళదైతే ఆచంపల్లి అన్నమాట, గంగాధర మండల్ ఆచంపల్లి. సో ఇక మళ్ళీ గర్షకుర్తికి వెళ్ళి చదువుకోవాలి కాబట్టి అక్కడికి వెళ్ళేంత సదుపాయం లేకుండే, అప్పుడు ఇట్లా బండి కూడా లేకుండే, అప్పుడు చిన్నోడు కాబట్టి సో ఊళ్ళో వరకు అయితే వెళ్ళి చదువుకున్నాడు. తర్వాత ఆపై చదువులకు వెళ్ళలేకపోయి ఆగిపోయాడు అన్నమాట. తర్వాత ఊళ్ళో ఒక అతను పంక్చర్లు చేయంగా చూసి, ఓకే మనం ఎందుకు చేయకూడదు, ఇప్పుడు ఖాళీగా ఉంటా కదా, అమ్మ నాన్నలకు కన్నందుకు బరువు కాకూడదు అని చెప్పేసి ఇట్లా నేర్చుకుంటా అని అయితే రోజు అక్కడికి వెళ్ళేవాడు. వెళ్ళిండు వెళ్ళిండు ఒకరోజు అయితే నార్మల్గా ఒక టైర్కి అయితే హోల్ చేసి మరి నాకు చేయొస్తుందా చేయరాదా అని అయితే టెస్ట్ చేశాడు. సో అదైతే సక్సెస్ అయింది. చిన్న చిన్నగా అట్లనే స్టార్ట్ చేసుకున్నాడు. చేసుకున్న తర్వాత ఒక 28,000 వరకు అట్లనే సంపాదించుకున్నాడు. సంపాదించుకొని అక్కడ చూడండి, టైర్లకి గాలి పెడతాం కదా, ఆ మిషన్ అయితే కొనుక్కొచ్చుకున్నాడు.
గాడు కొడతాం కదా
మీకు వీడియోలో ఇందాక చూపించాను కదా. సో అట్లా అన్నమాట. అవైతే కొనుక్కొచ్చుకున్నాడు, తన సొంత పైసలతోటే కొనుక్కొచ్చుకున్నాడు. అన్నీ ఉండి కూడా ఏమీ చేయలేని వాళ్ళకంటే ఏమీ లేకున్నా కూడా ఇట్లా బ్రతుకు పైన ఆసక్తి ఎవరికి భారం కాకూడదు అన్న ఆలోచనకైతే హ్యాట్సాప్ చెప్పచ్చు కదండి. సో చూడండి, ఒక టైర్ పంక్చర్ చేస్తే సైకిల్ అయితే 20 రూపీస్, అక్కడ 2 హోల్స్ పడ్డాయి అన్నమాట. అందుకే 40 కానీ 30 ఇవ్వండి అని చెప్తున్నాడు. చూడండి ఎంత జాలి గుణమో.
అండ్ అన్ని పంచర్లు చేస్తాడు, బైక్లు కూడా చేస్తాడు. ట్యూబ్లెస్ అయినా సరే, ట్యూబ్ అయినా సరే ఏదైనా చేస్తాడండి. ఆటో ఉంటాయి కదా, ఆటో టైర్స్ కూడా చేస్తాడు. ఈ ఆటో టైర్స్, బైక్ టైర్స్ ఇవన్నీ అయితే యూట్యూబ్లో టైప్ చేసుకొని అయితే చూస్తాడు. చూసి మా మామయ్య బైకే ఒకసారి ట్రై చేశాడు. సో అది కూడా సక్సెస్ అయ్యింది. సో ఇట్లా కూడా అది కూడా చేస్తుండు. ట్రాక్టర్స్ అవన్నీ అయితే ఫుల్ గిరాకీ వస్తుంది రెగ్యులర్గా. ఇంచుమించు 1000 అయితే కంపల్సరీ, రోజుకు ఒక 1000 రూపాయలు అయితే కంపల్సరీ సంపాదిస్తాడు. కొంచెం వర్షం పడ్డా ఎప్పుడైనా వస్తాయి వెహికల్స్ అయితే నార్మల్గా కంపల్సరీ వస్తాయి. ఎంత కాదనుకున్నా కానీ ఒక 500 అయితే కంపల్సరీ వస్తాయి, ఇంకా అంతకు ఎక్కువనే వస్తాయి. ఇంచుమించు నెలకు 20,000 దాకానైతే సంపాదించుకుంటాడు. చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది కదండి. పుట్టుకతోటి మంచిగానే ఉన్నాడండి, ఒక 8-9 మంత్స్ దాకా మంచిగా ఉన్నాడు. తర్వాతనట ఇక కాళ్ళు ఇట్లా అవ్వడం అట్లా చేసిండట. హాస్పిటల్కి తీసుకెళ్తే పోలియో అన్నట్టు డాక్టర్ చెప్పాడట. కానీ ఇక మా అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఎవరో ఒక ఆమె మంచిది కాదట అక్కడ అమ్మ వాళ్ళ ఇంటికాడ. సో ఆమె వల్లనే ఇట్లా అయ్యిందని అయితే వీళ్ళు చెప్తారు. సో ఇక అది దేవునికే తెలుసు ఏమయ్యింది ఏంటి అనేది. కానీ పుట్టుకతోటి మాత్రం ఇలా కాదండి. ఆఫ్టర్ 8 మంత్స్ దాకా బాగానే ఉన్నాడు, తర్వాతనే ఇట్లా ఏర్పడింది. అప్పటి నుంచి ఇలానేనండి. తెలివి మాత్రం వస్తుంది. చూడండి, నేను ఈ వీడియో తీసేలోపే ఎన్ని వెహికల్స్ అయితే వచ్చాయో. సైకిల్స్ కానీ ఏవైనా చాలానే వస్తాయి. మళ్ళీ ఈ ఊళ్ళో ఒకతనే అన్నమాట. అక్కడ ఇక్కడ పంచర్లు చేయబడును అని ఒక ఫ్లెక్సీ అయితే కొట్టించుకున్నాడు. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర గోడకైతే పెట్టిండు ఫ్రెండ్స్. అక్కడ చూసుకొని అయితే అందరూ వస్తారు ఇక్కడికి. అందరు ఆశ్చర్యపోతాడు, అసలు ఏంటి చేయగలుగుతాడా చేస్తాడా అని అనుకుంటారు. కానీ అయ్యో పాపం అని ఒక్క రూపాయి ఎక్కువ ఇచ్చినా కానీ అస్సలు తీసుకోడు. ఇంకొక రూపాయి మీరే ఉంచుకోండి అని చెప్తాడు కానీ మీ రూపాయి నాకు ఇవ్వండి అని మాత్రం అస్సలు అనడు. ఇంకొక వెహికల్ అయితే వచ్చింది, దానికి కూడా గాడు పెట్టాలట, పెడుతున్నాడు. ఒక టైర్కి గాడు పెడితే 5 రూపీస్ అయితే ఛార్జ్ తీసుకుంటాడు. ఆ 5 రూపీస్ కాయిన్స్ అన్నీ అయితే ఒక బాక్స్లో వేసుకుంటాడు. అవన్నీ మొత్తం మళ్ళీ జమ అయిన తర్వాత ఒకసారి ఘర్షకుర్తికి అట్లా తీసుకెళ్ళి ఆ కాయిన్స్ అన్నీ ఇచ్చి లోటులో అయితే తెచ్చుకుంటాడు. లేకపోతే వాటర్ ఉంటాయి కదా, filter water 5 rupees per can అన్నమాట. సో అట్లా కూడా తెచ్చుకుంటాడు. కరెంట్ బిల్లు, టీవీ అవన్నీ చూస్తాడు కాబట్టి కరెంట్ బిల్లు అయితే కట్టేసుకుంటాడు ఫ్రెండ్స్. కొన్ని కొన్ని పనులు చూస్తే నవ్వు వస్తుంది. ఏమన్నా కావాలి అని అన్నప్పుడు మనకు అర్థం కాలేదనుకో, తను చెప్పింది 7th వరకు చదువుకున్నాడని చెప్పాను కదా, చేతి పైన అయినా ఏదైనా పేపర్ పైన అయినా అయితే నాకు ఇది కావాలి అని అన్నట్టుగా రాసి చూపిస్తాడన్నమాట. ఆల్మోస్ట్ అయితే అర్థమవుతుంది.
గర్షకుర్తికి అయితే ఆ వెహికల్లోనే వెళ్తాడు. అండ్ ఇంకొక మ్యాటర్ ఏంటంటే, సో గవర్నమెంట్ అయితే ప్రొవైడ్ చేసింది కదా ఇట్లా బైక్ టైపు వాళ్ళ బండ్లు. ఫస్ట్ నేను ఆరెంజ్ కలర్లో చూపించాను కదా ఆ బండి అన్నమాట. సో అది కావాలని అయితే మా మామనైతే ఫుల్ తిరిగిండు అసలు పనులన్నీ పక్కన పెట్టి. ఎందుకంటే చేతితోటి ఇట్లా మనం సైకిల్ని ఎంతగానోమని రైట్ హ్యాండ్ తోటి రొప్పుకుంటూ వెళ్తాడు చెప్పండి ఫ్రెండ్స్ మీరే. అదైతే చాలా బాధ అనిపించేది, ఒక్కొక్కసారి చేతి నొస్తుందని ఇట్లా ఏడ్చేవాడు. సో ఇదైతే బాగాలేదు, ఆ సైకిల్లో ఛార్జింగ్ ఉంటుంది కదా మోటార్ది, సో అదైతే తీసుకోవాలని అయితే అనుకున్నారు. అప్పుడే లక్కీగా గవర్నమెంట్ అయితే ప్రొవైడ్ చేస్తుందని తెలిసింది. సో అదైతే కావాలి అని ఆఫీస్లో చుట్టూ అయితే చాలానే తిరిగాడు. ప్రూఫ్ ఏంటి, ఆ ప్రూఫ్ తీసుకురా, ఈ ప్రూఫ్, మనిషిని ఎదురుగా పెట్టుకొని కూడా ప్రూఫ్స్ అడుగుతారు చూడండి. అదైతే చాలా బాధాకరమైన విషయం. లంగలకే ఉంటుందండి ఇవాళ రేపు ఏదైనా సరే. అని అంటే వేరే కాళ్ళు రెక్కలు మంచిగా ఉన్న వాళ్ళకి కొంచెం వెనక ముందు అయినా ఏం కాదు, కానీ ఇట్లాంటి వాళ్ళకు గవర్నమెంట్ కూడా కొంచెం మరి అన్ని ప్రూఫ్స్ అట్లా అట్లా కాకుండా కొంచెం తొందరగా హెల్ప్ చేస్తే బెటర్ అండి. ఇది నా ఒపీనియన్ అంతే, ఆర్డర్ ఏమి కాదండి. ఆ బండి కోసం అయితే ఒక 3 సంవత్సరాలే తిరిగిండు కావచ్చండి. తిరిగి తిరిగి కాళ్ళే అరిగిపోయినాయి కానీ ఇంకా ఏం యూజ్ లేకుండే. లాస్ట్కి ఇక అన్నీ తిరిగి గొడవ పెట్టుకున్న తర్వాత ఇక నేను ఎక్కడికంటే అక్కడికి పోతాను మా మామయ్య ఫుల్ గొడవ పడి బాధపడ్డ తర్వాత ఓకే ఇప్పిస్తామని మాట్లాడి ఇప్పించారు. ఇక ఇప్పుడే తొందరగా ఫస్ట్ లోకల్ అని అయితే ఆ బండి మీద పోతుండు. ఇప్పుడే కొత్త కదా, ఇక కొంచెం అలవాటు అయితే ఇక వస్తాడు. మీ ఇంటికి వస్తా మా ఇంటికి వస్తా అనుకుంటూ ఫోన్ చేస్తాడు. మా బాబుకైతే మా బాబు అంటే చాలా ఇష్టం. ఎక్కడ ఏ జాతరకైనా ఏ ఊరికైనా మేము అక్కడికి పోతే చాలు ప్రతి ఒక్కటి
కొనుక్కొస్తాడన్నమాట. సో అన్నీ ఉన్న వాళ్ళు కొంచెం ఏదన్నా లేకున్నా కానీ మనకు ఏమి ఇబ్బంది కాదు. కానీ ఇట్లాంటి వాళ్ళకి ఏదైనా గవర్నమెంట్ ప్రొవైడ్ చేసినప్పుడు మాత్రం కొంచెం తొందరగా వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా, వాళ్ళ కాళ్ళే లేకపాయే వాళ్ళు ఎట్లా తిరుగుతారు అసలు? అందరి పేరెంట్స్లకు అన్నీ తెలియదు కదా. ఆఫీస్లో చుట్టూ వీళ్ళ సంతకాలు వాళ్ళ కొంచెం అవన్నీ కాకుండా కొంచెం మనిషి ప్రూఫ్ చూసి, లేదంటే గ్రామ పంచాయతీలో సంథింగ్ ఇంకేదైనా సంతకాలు ఒక ఉంటే చాలు అన్నట్టుగా పెట్టాలి. కానీ ఏదో ఇచ్చింది ఇచ్చినట్టే కానీ అది కూడా అందరికీ దక్కదు, అందరికీ పోవు ఏవైనా. సో అది ఒకటి మాత్రం ఆలోచించాలి ప్రభుత్వం. బండ్లు ఇవన్నీ అయితే పంక్చర్ చేస్తాడు. తన కాళ్ళ మీద తను నిలబడకపోయినా కానీ తనకు వరకు తనైతే మంచిగా సంపాదించుకుంటాడు. ఇంట్లో ఫుల్ హెల్ప్ఫుల్గా ఉంటాడు. అన్నీ ఉండి ఏం చేయక సోమరిపోతుల లెక్క ఉండి కొంతమంది ఏమైనా ఎగ్జామ్లో ఫెయిల్ అయినా అట్లయినా ఇట్లయినా సూసైడ్ చేసుకుని బతకడానికి ఎన్నో మార్గాలు ఉంటాయండి. వీళ్ళే మనకు, ఇట్లాంటి వాళ్ళే మనకు నిదర్శనం అండి.
అందుకనే ఒకసారి ఏదైనా చేసే ముందు ఆలోచించాలి. ఏమీ లేని వాళ్ళే ఎన్ని చేయగలిగినప్పుడు మనకు దేవుడు అసలు చెప్పాలంటే మనకు కాలు రెక్కలు మంచిగా మనం హెల్తీగా పుట్టినామంటేనే మనకు ఒక పెద్ద వరం అండి. ఇట్లాంటి వాళ్ళు ఎంత సఫర్ అవుతారు, ఎంత బాధపడతారు. కళ్ళు లేని వాళ్ళ కళ్ళు ఉంటే చాలు అనుకుంటారు, కాళ్ళు లేని వాళ్ళ కాళ్ళు ఇస్తే మంచిగా ఉండు గాలి లెక్క అనుకుంటారు. అందుకని మనకు దేవుడు అన్నీ ఇచ్చినప్పుడు అన్ని రకాలుగా ఎంజాయ్ చేసి మనకున్నంతలో వేరే వాళ్ళకి సహాయం చేసుకుంటూ హ్యాపీగా జీవితాన్ని గడిపేయాలి. కానీ ఇంకేదో దేవుడు ఇయ్యాలి అని కోరుకోవడం అయితే కరెక్ట్ కాదండి. సో మనం ఆరోగ్యంగా హెల్తీగా అన్ని రకాలుగా మంచిగా పుట్టినమంటేనే అది గొప్ప వరం అండి. ఇంతకీ మా అన్ననేం చెప్పలేదు కదా, కిషన్ అండి, ఉప్పునూటి కిషన్. సో అన్నతో బోనాల పండుగ రోజు ఒక పిక్. అంతే video. Thank you for watching. Bye.